Audio Jungle. Audio Jungle.
Kothapet Maruti నగర్లోని శ్వేత గార్డెన్స్ లో ఆర్గనైజర్ శ్రీలత ఏర్పాటు చేసిన వెనోరా ఫ్యాషన్ లైఫ్ స్టైల్ ఎగ్జిబిషన్ సీజన్ త్రీని శనివారం స్టాల్స్ ఏర్పాటు చేసిన నిర్వాహకులతో కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్గనైజర్ శ్రీలత మాట్లాడుతూ season three fashion life style ఎగ్జిబిషన్ను కొత్తపేటలో నిర్వహించినందుకు సంతోషంగా ఉందన్నారు. ఈ ఎగ్జిబిషన్లో అరవైకి పైగా స్టాల్స్ ఏర్పాటు చేసి స్థానిక మహిళలు ఎక్కడికి వెళ్లకుండా వారికి కావలసిన ప్రతి వస్తువుని స్టాల్స్లో ఉంచడం జరిగిందని తెలిపారు. డిసెంబర్ పదమూడు, పద్నాలుగు రెండు రోజులు ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుందని, స్థానిక మహిళలు స్టాల్స్ ని సందర్శించి తమకు కావలసిన వస్తువులను కొనుగోలు చేయగలరని కోరారు. ఉచిత ప్రవేశంతో పాటు తంబోలా గేమ్ కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూకల పద్మారెడ్డి, స్టాల్స్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు శ్రీలత. నేను వెనోరా ఈవెంట్స్ ఆర్గనైజర్ని. సో మన దగ్గర అన్ని ఆల్ టైప్ ఆఫ్ స్టాల్స్ ఉంటాయి ఎట్ వన్ రూఫ్. అలానే అంటే లేడీస్కి కావాల్సినటువంటి అన్ని టైప్ ఆఫ్ యాక్సెసరీస్ దగ్గర నుంచి క్లాతింగ్ వరకు, అలానే విత్ ఫుడ్ స్టాల్స్ కూడా, గేమింగ్ జోన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అలానే ప్రీవియస్గా మేము కూకట్పల్లిలో చేసాము, ఇప్పుడు కొత్తపేటలో చేస్తున్నాము. ఆ, మీకు అన్ని స్టాల్స్ లేడీస్కి ఎలాగో ఫెస్టివల్ సీజన్ ఉంది, అలానే న్యూ ఇయర్ ఉంది, అందరికీ హ్యాపీగా విత్ ఫుడ్తో ఎంజాయ్గా షాపింగ్ చేయాలనుకున్నా అంటే ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ చెప్పచ్చు. Thank you.
మన దగ్గర ఏమేమి ఉంటాయి మేడం?
మన దగ్గర అన్ని క్లాతింగ్ ఉంటుంది, జ్యువెలరీ ఉంటుంది, వన్ గ్రామ్ ఉంటుంది, అలానే కిడ్స్ వేర్, మెన్స్ వేర్, అన్ని ఆల్ టైప్ ఆఫ్ స్టాల్స్ అండి. అది మెన్స్ వేరా లేకపోతే లేడీస్ వేరా అని కాదు, అన్ని ప్రీమియం రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఆ, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మార్కెట్లో చాలా నార్మల్ ఎగ్జిబిషన్స్ జరుగుతుంటాయి. That is difference from lifestyle exhibitions అనమాట. సో అన్ అన్ని టైప్ ఆఫ్ స్టాల్స్ అనేవి ఉంటాయి, అలానే ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు మనకు బయట షాపింగ్ మాల్స్కి ఇక్కడ డిఫరెన్స్ ఏంటి?
షాపింగ్ మాల్స్లో ఏంటి అంటే అండి, షాపింగ్ మాల్స్ కన్నా అతి తక్కువ ధరల్లో అలానే ప్రీమియం రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. షాపింగ్ మాల్లో ఎక్కువ ఎక్కువ అంటే మీరు ప్రైజెస్ డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ అనేది మీరు ఇక్కడికి వస్తే మీరు చూసి మీరు తెలుసుకోవచ్చు, డిఫరెన్స్ ఉంటుంది. అలానే ప్రీమియం రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, నార్మల్ రేంజ్ అయితే అసలు ఉండదు. హ్యాపీగా మీరు వెళ్ళేటప్పుడు షాపింగ్ చేసి హ్యాపీగా వెళ్ళాలి అనుకుంటే ఆ, ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్తానండి ఫైనల్గా.
లొకేషన్ చెప్పండి.
లొకేషన్ వచ్చేసి కొత్తపేట, మారుతి నగర్, శ్వేత గార్డెన్స్.
ఇంకా ముందు ముందు ఎక్కడ పెట్టాలనుకుంటారు న్యూ ఇయర్ సందర్భంగా?
All over all over Hyderabad అండి. హైదరాబాద్లో ఎక్కడ నెక్స్ట్ వచ్చేసి మనది ఆ, స్వే స్వాగత్ గ్రాండ్లో భాస్కర హాల్లో పెడుతున్నాము. అలానే ఇంకా కూకట్పల్లిలో జరుగుతాయి, నిజాంపేట్, మియాపూర్ సైడ్, నాగోల్ సైడ్, అలా అన్ని ఏరియాస్ మనం కవర్ చేస్తాం.
మీకు ఎట్లా ఉంది రెస్పాన్స్? ఎలా ఉంది పెట్టిన తర్వాత?
యా, రెస్పాన్స్ బాగుందండి. One two season one, season two చాలా బాగుంది. అలానే సీజన్ త్రీ కూడా అలానే అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Thank you.
Thank you.